ఒక్కసారి ఆఫర్స్ చెప్పండి దిలీప్ గారు.
Flat 50% అండి.
Okay,
Flat 50% discount, half price sale అనేది పెట్టాము. సో ఇలా రియల్ గద్వాలు కావాలన్నా, రియల్ పోచంపల్లి కావాలన్నా, రియల్ కంచిపట్టు sarees కావాలన్నా వన్ స్టాప్ డెస్టినేషన్ మిస్సమ్మ.
లైట్ వెయిట్ ఉంది, కలర్ కాంబినేషన్ అసలు చాలా బాగుంది, ఎవరికైనా సెట్ అయిపోతుంది.
చాలా ఇదంతా హ్యాండ్లూమ్లో ఇది తయారు చేయటం అనేది నిజంగా ఒక ఆర్ట్. కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కావాలి, కొంచెం యూనిక్గా ఉండాలి డిజైన్స్ అంటే మాత్రం మీ కళ్ళు మూసుకొని మిస్సమ్మకు వచ్చేయచ్చు. బాగుందో ఇలాంటి డిఫరెంట్ యూనిక్ డిజైన్స్ అనమాట.
కలర్ కాంబినేషన్
మీరు నాకు తెలిసి దాదాపుగా మీరు చూసుండకపోవచ్చు. ఫస్ట్ శారీ నాకు ఫోన్ చేసి దిలీప్ భయ్య నువ్వు రావాల్సిందే, నువ్వు వస్తే నీకు ఒకటి చూపిస్తా అంటే గబా గబా హడావుడికి వెళ్తే ఈ చీర నా చేతిలో పెట్టాడు.
బాగుంది కానీ నిజంగా
ఇట్లాగా ప్రైజులే వేయలేదు ఇంకా. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అన్నీ కూడా మిస్సమ్మలు ఇప్పుడు ఇలా ఎవ్రీడే వస్తూనే ఉన్నాయి. పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నాం, అన్ని బ్రాంచెస్కి పంపిస్తున్నాము. వీటన్నిటి మీద ఫ్లాట్ 50% వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి. వరకు కాదు, ఫ్లాట్ 50 డిస్కౌంట్స్ ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే చెప్పండి, ఓపెన్ పిక్ మేము షేర్ చేస్తాము. షేర్ చేసి మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టచ్చు.
అబ్బా చాలా బాగుంది.
అల్టిమేట్ ఉంది నిజంగా.
నా భూతో నా భవిష్యత్ కాంబినేషన్ ఇది.
ఏంది చీర అద్దిరిపోలా
లాస్ట్ వీక్ కంచిపట్టు చీరలే, ఈసారి కూడా కంచిపట్టు చీరలేనా?
అంతా. ఇప్పుడు కొంచెం వెడ్డింగ్ సీజన్ కదా, సో కంచిపట్టు శారీసే కవర్ చేద్దాం.
ఓకే, అంటే మన దగ్గర ఎన్ని వందల రకాల చీరలు ఉంటాయి కదా, ఎందుకు ఈ 2 వీక్స్ ఇలా ఇస్తున్నారు అని.
అవును, అన్ని sarees వస్తున్నాయి మన దగ్గరికి. అండ్ వెడ్డింగ్ సీజన్ కూడా కంటిన్యూ ఉంది కదా, ఆల్మోస్ట్ ఒక 5-6 మంత్స్ ఉంది కంటిన్యూగా, 5 మంత్స్ అయితే ఉంది. సో ఇంకా మనం sarees ఇవే చూపిస్తే బాగుంటుంది.
బ్లాక్ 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 కంచి పట్టు చీరలో బ్లాక్ చాలా తక్కువ.
బ్లాక్ అసలు ఇప్పుడు అదరహ.
ఈ saree అయితే భలే ఉందండి. ఒక్కసారి మీరు ఇటు పట్టుకోండి ప్లీజ్. ఇట్లా బ్లాక్లో చూస్తే ప్లీజ్ అండి, ఎంత బాగుందో.
వామ్మో చీర
బ్లాక్లో కంచిపట్టు చీర, మంచి మస్టర్డ్ ఎల్లోకి బ్లాక్. దీని అప్రాక్సిమేట్గా కాస్ట్ ఎంత ఉండొచ్చు అండి?
ఇది వచ్చి ఒక 22,000 ఉండొచ్చు. 45,000 యాక్చువల్ ప్రైస్, 50% డిస్కౌంట్లో 22,000 అప్రాక్సిమేట్గా చెప్తున్నా.
సరే ఆఫర్స్ చెప్పండి దిలీప్ గారు.
ఫ్లాట్ 50% అండి.
Okay,
Flat 50% discount, half price sale అనేది పెట్టాము. హాఫ్ ప్రైస్ అనేది ఏంటంటే 40,000 ఉంటే 20,000, 50 ఉంటే 25, 10 ఉంటే 5, అలా 20 ఉంటే 10,000కి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉన్నాయి ప్రతి saree కూడా.
ఇప్పుడు ఇవి షాప్లో ఉన్న sarees సేల్ కాదు, అన్నీ కొత్తగా మార్కెట్ నుండి తెప్పించిన sarees.
అన్నీ ఇదిగోండి ఇక్కడే ఉన్నాయిగా ప్రూఫ్, ట్యాగులు కూడా వేయలేదు ఇంకా, అందుకే రేట్ చెప్పలేకపోతున్నాను ఎగ్జాక్ట్గా.
ఇంకా వీటికి ట్యాక్స్ కూడా వేయలేదు, ఇప్పుడే వచ్చాయి. అండ్ ఒకసారి మీ వెనకాల చూడండి, అవన్నీ అసలు ఓపెన్ కూడా చేయలేదు, మొత్తం ఇప్పుడే వచ్చిన బాక్సెస్.
మొత్తం కూడా కంచిపట్టు sarees పార్సిల్స్ ఇవి కానీ అవి కానీ. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి అన్నీ, ఇవన్నీ రేట్లకి వేయడానికి వేరే హౌస్లో చేస్తున్నాం వీడియో. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి, అన్నీ కొత్త కొత్త sarees, latest colour designs.
ఇదిగోండి కలర్ కాంబినేషన్, నేను ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను.
చాలా బాగుంటాయండి ఇవన్నీ. ఇంకా మనం చూపిస్తూ వెళ్తే వస్తూనే ఉంటాయి.
ముహూర్తం saree ఇది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్.
అంటే వేర్ హౌస్లో కాబట్టి కొంచెం ఓపెన్ చేసి చూపించలేము మీకు. రఫ్కి ఎట్లాంటి కలెక్షన్స్ ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తాం ఇట్లాగా.
దేనికి అదే డిఫరెంట్ కాంబినేషన్. ఇవన్నీ మనకు ఒక 20, 25 అట్లుంటాయి.
20, 25, 22 అరౌండ్ అంతే. 17,500.
ఇది అసలు పేస్టల్ కలర్స్ చాలా డేర్ చేస్తారండి మీరైతే ఇలా మార్కెట్లో తీసుకురావడానికి.
అవును, పేస్టల్ కలర్స్ మన దగ్గర సేల్ అట్లానే ఉండిద్దండి, చాలా బాగుంటుంది సేల్ తెలుసా.
ఇది చూడండి, ఇది పేస్టల్, దీని కంప్లీట్గా మళ్ళీ థిక్, ఆపోజిట్ డార్క్ కాంబినేషన్.
కలర్ కాంబినేషన్స్ ఆపోజిట్, ఇది కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కావాలి, కొంచెం యూనిక్గా ఉండాలి డిజైన్స్ అంటే మాత్రం మీ కళ్ళు మూసుకొని మిస్ అమ్మకు వచ్చేయచ్చు. ఎందుకంటే ఇది అసలు ఇది చూసారా, అలా అదిరిపోయింది చీర,
ఇది అసలు నా భూతో నా భవిష్యత్ కాంబినేషన్ ఇది.
అదిరిపోలా.
ఎస్,
ఇంకొంచెం ఓపెన్ చేద్దాం ఇటండి, ఇది పట్టుకొని చెప్తా.
నేను చేస్తే చేయొద్దు అంటారు.
అంటే కొన్ని sarees చూస్తే నాకు ఇంకా అది అట్లా చూపించాలనిపించింది. ఒకసారి అట్లా పట్టుకొని ఎంత బాగుందో డిజైన్ మాత్రం నిజంగా
కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. అబ్బా చాలా బాగుంది.
అల్టిమేట్ ఉంది నిజంగా.
ఇది మార్నింగ్ కట్టుకోవచ్చు, నైట్ ఫంక్షన్ కూడా బాగుంటుంది, ఎప్పటికైనా బాగుంటుంది.
Real handloom pure silk mark certified మొత్తం.
and ఇది బ్లాక్ అనుకుంటారేమో, డార్క్ చాక్లెట్.
లే చాక్లెట్ కలర్, బ్రౌన్ కలర్ అది.
అండ్ ఇది కూడా అండి, ఇందాక ఇందులోనే పింక్ వచ్చింది.
ఇది ఇందాక అయిపోయింది, చూపించాం.
పింక్ అండి అది,
కాదండి బాబు, ఇప్పుడే కదా పేస్టల్ కలర్ అని చూపించారు.
అవునా ఏమో కానీ చూస్తుంటే బాగుంది.
అంటే కొంచెం వయసు 50 ఏళ్ళు వచ్చినాయి కదా, అందుకని కళ్ళు కనబడవు. మీరందరూ ఏమనుకోమాకండి, అప్పుడప్పుడు అట్లా పాపం జరుగుతుంటాయి. చెప్పేలే మనకి, వాళ్ళు ఏమనుకోరులే. టానిక్ ఇది ఈ కలర్ చూడు, ఈ కలర్. అసలు ఇట్లాంటి కలర్స్ కనబడితే ఏంటో మాకు ఎవరు తయారు చేయరు. మా జెంట్స్కి అయితే ఇట్లాంటి కలర్స్ కానీ ఇలాంటి కొంచెం యూనిక్ కాంబినేషన్స్, యూనిక్ డిజైన్స్ ఎవరు తయారు చేయట్లే. అంతా లేడీస్కే. చీరలు మీకే, జ్యువెలరీ మీకే, అన్ని టైపులు మీకే.
ఇంకోటి చెప్పనా, మిస్ అమ్మ అని పెట్టారు కాబట్టి అన్ని లేడీస్కి సంబంధించి మిస్ అయ్యా పెట్టమని ఎన్నిసార్లు చెప్పాను.
పెడతాను అంటే పెడతాను కదా, నేను చెప్పలేను కానీ పెట్టినా కూడా ఇలాంటివి దొరకవు కదా ఆబ్వియస్లీ. మా జెంట్స్ అందరికీ ఏముంది స్టాండ్కి ఇది ఇట్లా బ్లాక్ వైట్ క్రీములు,
మీది కూడా చాలా డిజైన్ చేయొచ్చండి. అట్లా అట్లా కాదు, అట్లా కాదు. ఇప్పుడు ఇది అమ్మాయికి ఇచ్చారు కాదు, చెప్పేది వినరు అసలు మీరు.
ఇవి మేమైతే బాగోదు. చెప్పండి
ఎవరికి చాదస్తం వచ్చిందండి అసలు చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఇది అమ్మాయి పెళ్లి కూతురు కట్టుకుంది అనుకోండి, పోనీ మీరు శ్రీమంతం కన్నా లేకపోతే ఎంగేజ్మెంట్కి ఇస్తే దీనికి తగ్గట్టుగానే అబ్బాయిలకి సేమ్ ఇంకా అట్లా చేస్తు సో ఆ కలర్స్ వేసుకుంటారు, చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే, పెయిర్ పెయిర్. అవునవును చేద్దాం.
మీరు కూడా చెయ్యొచ్చు, పెట్టొచ్చు, మిస్ అయ్యని పిలవచ్చు.
మిస్ అయ్యా పెడదాం, చూద్దాం.
నిన్న లాస్ట్ వీక్ నేను షాప్కి వచ్చేసరికి ఒక ఆయన అయితే గోడ మీద ఎక్కి కూర్చున్నారు. ఆ ఫ్రస్ట్రేషన్ ఇప్పటికీ మర్చిపోయాను.
వాళ్ళ ఆవిడ హైదరాబాద్లో ఎన్ని షాప్స్ ఉన్నా ఏ ఫస్ట్ మిస్ అమ్మకోవాలి, అక్కడ చూడాలి.
ఫస్ట్ మిస్సమ్మకి వెళ్ళాలి. అక్కడ దిలీప్ ఏదో చెప్తున్నాడంట
ఆయన అలాగే చెప్పారు, దిలీప్ ఎవరు, ఆయన ఎక్కడండి బాబు. సో ఫస్ట్ దిలీప్ గారు ఎవరు అసలు, ఆయనను పిలవండి, ఈవిడ సావు కొడుతుంది, ఫస్ట్ మిస్ అమ్మకి వెళ్ళాలి, అక్కడ చూసిన తర్వాత నచ్చకపోతే వేరే షాప్కి వస్తారు, కానీ ఫస్ట్ ఇక్కడికే రావాలంటుందంట.
అంతే.
ఆయన ఏం చేస్తున్నాడు, చీరలు అమ్ముతున్నాడా, మాటలు అమ్ముతున్నాడా, అసలు ఏం చేస్తున్నాడు లేడీస్ని?
ఏం చేస్తున్నా లేడీస్ ఏమన్నా ఇది చేస్తున్నా
మీరేమన్నా చాతపడి చేస్తున్నారు అనుకుంటున్నారు ఏమో. ఇదిగోండి,
ఇక్కడ పెట్టేయండి.
ఇలా ఇస్తున్నాను ఒక్కొక్కటి కాన్సెప్ట్ ఆయనకి చూపించుకుంటూ.
ఓహో అవునా, ఓకే ఓకే okay, sorry sorry sorry.
మీరు follow అవ్వట్లే. ఇప్పుడు చెప్పండి ఎవరికి కనిపించట్లేదు?
ఇది కూడా తీసుకోరా.
ఇవి చూపించామా?
ఇంకా ఉన్నాయి, మంచి మంచివి ఉన్నాయి ఇంకా. అద్దరి బా, ఇది చూడండి.
ఇది
మీకు ఇందులో ఏదైనా నచ్చితే చెప్పండి, ఓపెన్ పిక్ మేము షేర్ చేస్తాము. షేర్ చేసి మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టచ్చు.
ఎల్లో ఈక్వల్ బార్డర్ వచ్చింది.
యా, ఈక్వల్ బార్డర్ కదా, అవును చాలా బాగుంది. ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్ చూడండి, డిజైన్ చూడండి, leheriya style and colour combinations, చాక్లెట్కి peach colour combination.
మీరు పట్టుకుంది కూడా ఈక్వల్ బార్డర్. అవును, ఇది లహేరియా, ఇది all over. ఇప్పుడు మన ఇద్దరం sarees పిక్ చేద్దామండి. ఎవరు కరెక్ట్, ఎవరు కాంబినేషన్ పిక్ చేసింది బాగుంటుందో వాళ్ళు కామెంట్ చేయమన్నా.
ఆబ్వియస్లీ నాదే బాగుంటుంది, ఎందుకంటే నేనేగా కొనుక్కొచ్చేదాన్ని.
నాకు అనిపించట్లేదు ఏంటి కొత్తగా.
చూసారా, అలా చూస్తే ఏం అర్థమైద్ది, ఏం కనబడిద్ది? ఒక్కొక్కటి బాక్స్ మీద బాక్స్ పెట్టుంటే.
ఇది బాగుంది చూడండి, ఇది చూడండి, నాకు ఈ కాంబినేషన్ అయితే నచ్చింది.
నచ్చిందా?
చూడండి, మంచి పింక్కి పీచ్. అండ్ ఇంకొకటి కూడా, ఇది కూడా చాలా బాగుందండి.
చూడండి, మంచి లావెండర్ కలర్కి రెడ్ బార్డర్ అండ్ ఇట్లాగా లాంగ్ బార్డరు.
అది ఇది గత సంవత్సరం నుండి.
ఇది ఎవర్ గ్రీన్ కలరు, ఇప్పుడు కూడా బాగా తీసుకుంటున్నారు కాబట్టి నేను పిక్ చేసిన శారీనే బాగుందని చెప్పండి మీరు అందరూ కూడా కామెంట్లో.
ఇది చూడండి, మంచి బండపాకు.
స్వప్నాన్ని ఓడించాలి మనం, ఎందుకంటే మిస్సమ్మ మాది కాదు మనది కాబట్టి కంపల్సరీ.
అందులో నేను లేనా? అందులో నేను లేనా?
ఈ ఒక్క సిచ్యువేషన్కి ఈ ఒక్క సీన్లో ఆమె లేదనుకోండి.
నేను ఒప్పుకోను. అసలు ఐడియా ఇచ్చింది నేను. ఒక నిమిషం మీరు ఇలాగే చూస్తుండండి. అలేఖ్య గారు, ఈ కాంబినేషన్ బాగుందా, ఈ కాంబినేషన్ బాగుందా?
అద్ది అద్ది బస్తీ మే సవాల్ అదే లేక
ఇది ఎప్పుడు చూసేదేగా. మరి ఇది
పెట్టే పెట్టే ఇంకా అయిపోయి ఓడిపోయింది. ఇక్కడ ఆలేకే కూడా నాకే ఓటేసింది.
వాళ్ళిద్దరు ఒకటే. ఆ రూమ్లో ఈయనని పెట్టి ఈ రూమ్లో ఈవిడని పెట్టి అడిగినా కూడా వాళ్ళు ఎట్లా వస్తారో నాకు తెలీదు.
ఇవన్నీ ఈ కవరింగ్లు వద్దు, ఇట్లా వద్దు.
అంతే, అలా అసలు ఒప్పుకోదు. నాకైతే ఈ కాంబినేషన్ నచ్చింది, చాలా మంది దగ్గర చూసాను నేను. మీరు దీనికి ఒకటేయండి. అండ్ ఇది ఒక డిఫరెంట్, ఇది బాగుంది కదా.
బాగుంది, ట్రెడిషనల్గా డీసెంట్గా ఉండిద్ది శారీ.
మళ్ళీ ఇవన్నీ సెలెక్ట్ చేసింది ఈయనే.
నాకు ఇవన్నీ భయం వేస్తుంది నలిగిపోతాయని చెప్పి పెట్టేసేయండి.
మంచి ఒకసారి ఇక్కడ ఉన్నాయి, ఒక్కసారి ఇట్లా ఇట్లా చూపించండి కెమెరాలో.
అటు వెళ్దాం పదండి, ఇంకా చీరలు ఉన్నాయి ఇక్కడ
డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయండి, కనిపిస్తున్నాయి.
మీకు. నేను ఇంకా డిఫరెంట్ saree ఒకటి చూపిస్తా.
చూడండి ఎంత బాగుందో, యూనిక్ పీసెస్ ఇవన్నీ కూడా బొటిక్ స్టైల్ ఆఫ్ పీసెస్, డిఫరెంట్గా ఉంటాయి అంతే.
కొంచెం ఓపెన్ చేద్దామా?
ఇంకా ఓపెన్ చేయడానికి లేదమ్మో.
బాగుంది. అంటే కలర్ కాంబినేషన్ బార్డర్ చాలా డిఫరెంట్గా ఉందండి.
అవును, డిఫరెంట్ ఉంటుంది డెఫినెట్గా. ఇవి మనం చూపించేదానికన్నా కూడా మీరు కట్టుకుంటే ఇంకా ఎక్సలెంట్ ఉంటాయి ఈ sarees అన్నీ. మీరు కడితే చీరకే అందం వచ్చింది అట్లా.
సో ఇందులో మీరు ఏది తీసుకున్నా అందులో నేను లేనా?
అబ్బా మీరు అంటే I mean ladies, ladies ఎవరు కట్టినా కానీ మీరు లేడీస్ అనుకుంటే ఉంటారు, లేదంటే లేదు.
అందులో నేను లేనా?
నేనేం చేయను దానికి.
మీరు అంటే ఎప్పుడు అట్టే చూసి చెప్తున్నారు, లేకపోతే అలేఖ్యని చూసి చెప్తున్నారు.
అలేఖ్య, మీరు, యశు, మా చెల్లి, మా అమ్మ, అందరూ సరేనా?
ఇటు చూడండి,
ఓకేనా? ఓకే అమ్మాయి.
ఇది భూమిక గారు కట్టుకున్న చీర అట్లాంటిదా?
ఆ స్టైలే
ఇది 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 ఇది.
ఇది కావాలా? ఇట్లాగా ప్రైజులే వేయలేదు ఇంకా. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అన్నీ కూడా మిస్ అమ్మలు ఇప్పుడు ఇలా ఎవ్రీడే వస్తూనే ఉన్నాయి పార్సిల్స్. ఓపెన్ చేస్తున్నాం, అన్ని బ్రాంచెస్కి పంపిస్తున్నాము. వీటన్నిటి మీద flat 50% వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి. వరకు కాదు, ఫ్లాట్ 50 డిస్కౌంట్స్ ఉన్నాయి. సో మిస్ చేసుకోకుండా తప్పనిసరిగా మిస్ అమ్మ విజిట్ చేయండి. మీరు 101% రిగ్రెట్ అవ్వరు. అరే ఈ పీస్ ఏంటో ఎంత బాగుంది అని మీరు అనుకుంటారు అంతే.
<laughs> అండ్ ఇంకో థింగ్ ఏంటి అంటే మిస్సమ్మలో ఫస్ట్ అంటే ఎలాగైనా sarees వస్తే కొనుక్కొని తీసుకొని వెళ్తారు దిలీప్ గారు. నేను చెప్పేది వింటున్నారా?
స్కర్ట్ బార్డర్ saree చూసారా ఎంత బాగుందో?
నేను మీకు ఒక మంచి పాయింట్ చెప్దాం అనుకున్నా, మీరు వినట్లే.
చెప్పండి ఇప్పుడు చెప్పండి.
నేను చెప్పా.
విన్నాను కానీ ఇప్పుడు ఇది saree చూపించే మధ్యలో నాకు అవన్నీ వినబడవు అనమాట. ఇప్పుడు నేను వేవర్ దగ్గరికి వెళ్ళి కూర్చొని పర్చేస్ చేసేటప్పుడు కూడా నాకు ఫోన్ పోగుతున్నా నాకు వినబడదు అప్పుడప్పుడు, తెలుసా? అంత అందులో దూరిపోతాను అనమాట. దూరిపోయి ఈ డిజైన్ ఏంటి, ఇది అడు తిప్పి దీన్ని ఇటు తిప్పి దారుణంగా ఉండేది నేను వెళ్తే వాళ్ళ దగ్గరికి.
నేను ఇప్పుడు చాలా హర్ట్ అయినండి, వెరీ సీరియస్. ఎందుకంటే ఆయన చీరలు చూసి మాట్లాడుతున్నప్పుడు అది సీరియస్గా ఉంటే నాకు ఏం వినిపించదు అంటారు. మేము ఎంత సీరియస్గా షూట్ చేస్తున్నా ఫోన్ రాగానే అట్లా వెళ్ళిపోతారు తెలుసా. చెప్పకుండా
ఓ అట్లా అంటారా? ఓకే కమాన్, ఏంటి మామూలే మనకి. రండి రండి రండి, ఇది చూపించండి.
ఒక మంచి బ్రహ్మాండమైన మ్యాటర్ చెప్తున్నా, మీరు నన్ను వినట్లేదు దిలీప్ గారు, మీకు అర్థం కావట్లేదు.
చెప్పండి చెప్పండి చెప్పండి, కావాలి మనకి బ్రహ్మాండమైన మ్యాటర్ ఏంటి?
అంటే మార్కెట్లో మీరు ఇక్కడ ఉంటారు, షూటింగ్ చేస్తారు, కానీ బయట ఏం జరుగుతుందో మీకు తెలియదు. అంటే నాకు తెలిసినంత కొంచెం మీకు తెలియదు కదా.
ఓకే, మీరు డిఫరెంట్ స్టోర్స్కి అన్నీ వెళ్తుంటారు కాబట్టి మీకు తెలిసిద్ది.
తెలుసు.
చెప్పండి ఏంటి మ్యాటర్ ఏంటి?
అయితే మన దగ్గర ఉన్న క్లయింట్స్ ఉన్నారు కదా, మిస్సమ్మ క్లయింట్స్, వాళ్ళు ఒక్కసారన్నా అసలు ఏంటి క్రేజ్, ఎందుకు దిలీప్ గారు చెప్తూ ఉంటారు, జనాలు వస్తూ ఉంటారు, ఏ షాప్ ఓపెనింగ్ అయినా ఎందుకు ఇంతమంది, ఇది జెన్యున్గా చెప్తున్నా రివ్యూ, ఎందుకు ఇంతమంది వస్తారు అని చెప్పేసి కొనడం పక్కన పెట్టండి, వాళ్ళు కొంటారు కొనడం వాళ్ళ ఇష్టం, కానీ అట్లీస్ట్ ఫారెన్లో ఉన్న వాళ్ళైనా వేరే దగ్గర ఉన్న వాళ్ళైనా వచ్చి ఒక్కసారైనా వెళ్ళి రావాలి అని పెట్టుకున్నారు.
ఓకే, అవును అవును అవును,
అది గట్టిగా ఫాలో అవుతున్నారు. వాళ్ళు రావడం కూడా వాళ్ళ ఆయన్ని బలవంతంగా తీసుకొచ్చి ఆఫీస్లకి సెలవు పెట్టించి మరీ తీసుకొని వస్తున్నారు.
సెలవు పెట్టి మరి
కొంతమంది అయితే ల్యాప్టాప్లు కూడా పట్టుకొని వస్తున్నారు.
Work from Missamma.
Missamma. So అది జరుగుతూ ఉందన్నమాట. అందుకే మేము ఏమంటామంటే మీరు కూడా ఒకసారి రండి, వచ్చి చూడండి. ఇక్కడ ఏమవుతుందంటే మొత్తం యూత్ కలెక్షన్ కదా, సో డిఫరెంట్ డిఫరెంట్గా ట్రెండీగా బాగుంటుంది కలెక్షన్. అందుకే మిస్సమ్మకి అంత craze.
Yeah, thank you. ఇది చూడండి, ఇది ఒక బొటిక్ స్టైల్. అసలు ఇదైతే complete out of the box అనమాట. ఇది కంప్లీట్గా out of the box concept.
అది ఇన్బాక్స్లోనే ఉందిగా
అంటే అవుట్ ఇప్పుడు తీస్తాను, అవుట్ ఆఫ్ the box అయింది. కుళ్ళు జోకులు మధ్యలో ఏం చేస్తాం. ఇదిగో బటర్ఫ్లై బటర్ఫ్లై అని ఒకటి వస్తుంది కదా రైమ్, ఆ స్టైల్ టిష్యూ మీద ఇట్లా బటర్ఫ్లై వీవింగ్ మొత్తం కూడా మీనాకారి డిజైన్.
బటర్ఫ్లైస్. బాగుంది అసలు.
ఇది handloom saree, silk mark certified. ఈ saree తయారవడానికి 9 రోజులు పడుతుందంట.
ఓకే
9 డేస్ పట్టిందంట వీళ్ళకి. 9 డేస్ ఏంటి, ఆల్మోస్ట్ ఆ వేవరు ఈ saree తయారు చేయడానికి 3 చీరలు చెడిపోయినాయి. అంటే అర్థమైందా, ఈ saree అవుట్పుట్ రావడానికి దీనికి ముందు 3 చీరలు ఆయన తయారు చేస్తుంటే చెడిపోతుంటుంది అన్నమాట. అంటే డిజైన్ రాదు, ఫెయిల్ అయిద్ది, తర్వాత ఈ టిష్యూ పగిలిపోవడం జరిగిద్ది, ఈ బార్డర్లో ఈ థ్రెడ్స్ ఊడిపోవడం జరిగింది, సంథింగ్ ఏదో ఒక మిస్టేక్ జరుగుతుంటాయి టెక్నికల్గా అదంతా.
అయింది. ఓకే
3 చీరలు వేస్టేజ్ అయ్యాక 4వ saree ఇది. రాగానే ఫస్ట్ saree నాకు ఫోన్ చేసి, దిలీప్ భయ్య నువ్వు రావాల్సిందే, నువ్వు వస్తే నీకు ఒకటి చూపిస్తా అంటే గబా గబా హడావుడికి వెళ్తే ఈ చీర నా చేతిలో పెట్టాడు.
బాగుంది కానీ నిజంగా. ఇది ఎంత ఉంటుందండి కాస్ట్?
ఇది నాకు తెలిసి ఒక 45 అట్లా ఉండొచ్చు.
అండ్ దిలీప్ గారు ఈ saree ఎందుకు ఇంత స్టిఫ్గా ఉంది? అవన్నీ స్టిఫ్గా లేవు.
ఇదంతా థ్రెడ్ కాన్సెప్ట్ వచ్చింది కదండి. ఇప్పుడు ఇట్లా పట్టుకొని చెప్తా, ఇద్దరం పట్టుకుందాం. ఇది మొత్తం జరీ ఓపెన్ చేద్దామా?
ఎందుకు ఇంత స్టిఫ్ అంటే నాకు తెలియాలి, ఎప్పుడు చెప్తుంటాం కదా సాఫ్ట్గా ఉందని, మరి ఇది మెటీరియల్ ఏంటి?
థ్రెడ్ ఇదంతా ఇది థ్రెడ్ వచ్చింది కదా ఇందులో, థ్రెడ్ రావడం వల్ల కొంచెం టైట్ వస్తుంది.
ఓకే
ఇంకోటి ఏంటంటే దాంట్లో ఫినిషింగ్ ఉండిద్ది, అంటే saree తయారైపోయాక కొంచెం ఫినిషింగ్ గమ్ము పెట్టడం అది ఉండిద్ది, అది పెట్టినప్పుడు అట్లా వస్తుంది.
ఓకే
ఇది ఏంటంటే ఇప్పుడు ఒక 1 or 2 times open చేస్తే సాఫ్ట్ అయిపోతుంది అట్లాగా.
సాఫ్ట్ అయిపోతుంది. ఓకే
ఇది కూడా ఎక్స్క్లూజివ్ డిజైన్, బాగా లేటెస్ట్.
అవును, లహేరియాలో డిఫరెంట్ డిజైన్ వచ్చింది, Colour combination.
చూసారా కాన్సెప్ట్ ఎంత బాగుందో. ఇలాంటి డిఫరెంట్ యునీక్ డిజైన్స్ అనమాట. మీరు నాకు తెలిసి దాదాపుగా మీరు చూసుండకపోవచ్చు కొన్ని అయితే మాత్రం, అన్నీ అని నేను చెప్పలేను కానీ కొన్ని మాత్రం ఒక 20% ఇలాంటి డిజైన్స్ మాత్రం చూసుంటారు. ఎందుకంటే ఇవన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్. రాగానే మనకు ఫోన్ చేస్తే ఎమ్మనే పరిగెత్తుతాం, ఇక ఎక్కడున్నా సరే వెళ్ళిపోతా.
అసలు ఎప్పుడు అనిపించలేదా దిలీప్ గారు, అబ్బా లెగాల మళ్ళీ ఇప్పుడు పర్చేజ్ వెళ్ళాలి, ఈరోజు కాదులే రేపు అని ఎప్పుడైనా అనిపించిందా?
లేదండి, ఏ రోజు అనిపించలే.
ఇది కూడా చాలా బాగుంది.
కానీ మా పిల్లలు మాత్రం తిట్టుకుంటున్నారు నన్ను.
సో ఒకసారి స్టోర్ అంతా చూపిద్దామండి. ఇవన్నీ కంచిపట్టు చీరల్లో మనకి 50% ఆఫ్లో ఉన్నాయి కదా.
ఓకే అమ్మా ఇషు దామ్మా ఇట్లా.
ఇవేంటి?
ఇవన్నీ ఇక డైలీ వేర్ sarees అండి.
మొన్న పోచంపల్లి వెళ్ళారుగా, తీసుకురాలేదా?
పోచంపల్లి వచ్చినాయి, అటు పక్కన ఎక్కడ ఉండాలి.
ఇక్కతి ఫుల్ కలెక్షన్ ఉంది.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. గద్వాలు వచ్చినాయి, పోచంపల్లి వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ కూడా కంచిపట్లే,
ఇవి ఉన్నాయిగా, కానీ ఇవి నార్మల్ ఫ్యాన్సీ.
అవి నార్మల్ రేట్లు.
ఓకే,
ఇదిగోండి ఇవి కంచిపట్లే ఇప్పుడు. ఇవన్నీ కంచిపట్టు sarees. తర్వాత ఇదిగోండి ఇవి కంచిపట్టు శారీసే. ఇట్లా ఇవన్నీ ఇంకా ఎవ్రీడే వస్తూనే ఉన్నాయి కంచిపట్టు sarees మొత్తం కూడా.
ఇవన్నీ ఫ్యాన్సీలో డిఫరెంట్ డిఫరెంటా?
ఇవన్నీ ఫ్యాన్సీ. ఇవి మంగళగిరి కాటను పట్టు.
మంగళగిరి గురించి చెప్పండి. ఇవి ప్లెయిన్ sarees అండ్
మంగళగిరి మాదే, మా మంగళగిరి, మా మంగళగిరిలో మా కనకదుర్గ హ్యాండ్లూమ్స్, మా తమ్ముడు ఉంటాడు అక్కడ.
అందులో నేను లేనా?
సో మీరు ఉన్నారండి, మీరు పార్ట్ ఆఫ్ మిస్ అమ్మని ఎన్నోసార్లు చెప్పాము, మీరు ఉన్నారు ప్రతిసారి.
మీరు ఊరికే మా మంగళగిరి, మా తమ్ముడు, మా ఇట్లా చెప్తుంటారు.
మనం
మన అని చెప్పాలి కదా, నన్ననే కదా, వాళ్ళకు కూడా మన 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 చెప్పాలి.
అంటే మంగళగిరి మాత్రం మాది, నాది, అంతా నాకు ఊరు పిచ్చి
అందులో మేము లేమా?
ఉన్నారు.
హైదరాబాద్ అన్నప్పుడు మన మంగళగిరి అని ఎందుకు అనరు చెప్పండి? మనం యాక్సెప్ట్ చేసాం కదా ఈయనని హైదరాబాద్ పర్సన్గా.
మన హైదరాబాద్, మన విజయవాడ అన్నీ మనయ్యే. మంగళగిరి వరకు నాకు వదిలేయండి, అది నాది అంతే.
అట్లా ఎట్లా అవుతుంది? ఇప్పుడు హైదరాబాద్ని మీరు మన అన్నప్పుడు అది ఒప్పుకోమండి మేము.
సరే మన మంగళగిరి ఓకే, మన మంగళగిరి, మన కనకదుర్గ హ్యాండ్లూమ్స్, మన మిస్సమ్మ అట్లా. సో ఇవి కంచిపట్లే అనుకుంటా.
దిలీప్ గారు, దిలీప్ గారు, దిలీప్ గారు, అది వదిలేయండి.
ఇది కూడా కంచిపట్టు శారీసే. ఇట్లాగా ఎన్నోన్నాయి చూసారు ఇక్కడ నేను ఇప్పుడు.
అన్ని కంచిపట్టు చీరలు ఎన్ని? ఇది చీర ఏంటి? ఇది కొత్తగా వచ్చింది,
ఇవన్నీ టిష్యూ sarees అండి, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ tissue sarees,
ఇప్పుడే బిల్లు వచ్చింది, ఇంకా ట్యాగులు కూడా వేయలేరు, కొత్తగా ఉందండి.
టిష్యూ ఎంబ్రాయిడరీ వర్క్. ఇవన్నీ వస్తూనే ఉంటాయి, అడ్వాన్స్డ్ డిజైన్స్ అనుకోండి.
మరి అది చెప్పాలి కదా,
చెప్పాలేముందో, నేను వేరే అవసరం మా ఛానల్ ఫాలో అయితే అందరికీ తెలిసిపోతుంది. ఎందుకంటే
అంటే అందులో నేను లేనా?
మన ఛానల్ అన్నాక ఇక్కడ ఏమన్నా మన ఛానల్ అన్నా ఇంకేంటి.
ఓకే, సో అలా అంటూ ఉంటే
అమ్మ నాయనో జాగ్రత్తగా ఉండాలి ఏమితో.
పోచంపల్లి చూపించండి, వెనకాల చాలా వచ్చాయి, రండి చూద్దాం.
రండి
ఇవన్నీ ప్యాకెట్స్ ఏంటి?
కంచిపట్లు మొత్తం కంచిపట్టు శారీసే.
కంచిపట్టు చీరలా? ఓ
ఇది ఇక్కత్తు, పోచంపల్లి sarees,
ఏంటి డ్రెస్సులు కూడా అమ్ముతున్నారా?
చున్నీస్ అవి మంగళగిరి చున్నీస్, మంగళగిరి ప్రింట్లు.
ఓన్లీ చున్నీలు కూడా అమ్ముతున్నారా?
ఇదిగోండి ఇవన్నీ ఇక్కత్తు sarees ప్యూర్లు మొత్తం కూడా. ప్రతి చీర డబల్ వార్పే, ప్రతి చీర. మీకు ఒక డిఫరెంట్ కాంబినేషన్ చూపినా భలే ఉండేది కాంబినేషన్ కదా, చాలా బాగుంది కదా.
వావ్, ఇవన్నీ ప్యూర్ ఇక్కత్ sarees అండి, చాలా కలెక్షన్ ఉంది. అండ్ ఇంకా బాక్స్లో కూడా కొన్ని ఓపెన్ చేయలేదు.
ఒకటి బ్లాక్ saree ఒకటి ఉండిద్ది,
అయ్యో అయ్యో,
అది కాదు, అది కాదు, అది కాదు, ఇది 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 చూపిస్తా. ఇది ఏంటంటే కాన్సెప్ట్ ఇది.
బాగుంది.
ఇది ఈ ఒక్కసారి అటువైపు వెళ్ళి మనం ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఒక్క నిమిషం వెయిట్ చేయండి కొంచెం ఆ saree కోసం. తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ గద్వాల sarees. ఊరికే రఫ్గా అసలు ఒక saree ఓపెన్ చేస్తా, ఇది అసలు గద్వాల బెనారస్ కూడా అర్థం కాదు,
గద్వాల్ ఫోల్డింగ్ ఉంది డెఫినెట్గా. గద్వాల్ ఏ బాగుంది.
ప్యూర్ గద్వాలే. కానీ అసలు ఆ డిజైన్ చూడండి, ఎక్కడ దొరకదు. ఇది నేను వేవర్స్కి డిజైన్ ఇచ్చి చేయించుకుంటున్న డిజైన్స్ అనమాట కొన్ని. ఇప్పుడు బయటలాగా మనం మొత్తం నాదే ప్రతి డిజైన్ నేనే చేయిస్తా అని చెప్పను, కొన్ని మాత్రం నేను డెఫినెట్గా నేను చేయించుకుంటాను. అలా చేయించుకుంటున్న డిజైన్స్ ఇది Gadwal, real Gadwal, real handloom Gadwal. ఇంకొక డిజైన్ ఏదైనా చూపిద్దాం ఉండండి.
ఇదంటే రెగ్యులర్గా మనం గద్వాల్లో చూసే దాంట్లో డిఫరెంట్ కాంబినేషన్ అండి. కానీ ఇప్పుడు మీరు చూపించింది అయితే కంప్లీట్ డిఫరెంట్.
ఇందాకటిది కదా, చాలా బాగుంది.
నేను అసలు ఎప్పుడు చూడలేదు అది, ఫస్ట్ టైం.
ఉన్నాయి ఇంకా ఉన్నాయి, ఇంకొకటి చూపిస్తున్నాండి ఏదన్నా. ఇవన్నీ ఇలా పెట్టేశారు కదా, అర్థం కావట్లేదు నాకు కూడా. ఏం చేద్దాం, గద్వాలు మళ్ళీ ఒకసారి క్లియర్గా చేద్దాం, ఎందుకంటే అన్నీ ఈ ఫోల్డింగ్స్ ఎట్లా ఉంటాయి కదా, అర్థం అవ్వదు. ఆ చీర ఓపెన్ చేసేదా తెలియదు
ఎంత బాగుందో కలర్ కాంబినేషన్.
ఇట్లా. సో ఇలా రియల్ గద్వాలు కావాలన్నా, రియల్ పోచంపల్లి కావాలన్నా, రియల్ కంచిపట్టు sarees కావాలన్నా వన్ స్టాప్ డెస్టినేషన్ మిస్సమ్మ. ఇదిగో ఇందాక చెప్తున్నా కదా కంచిపట్లు, ఇదిగో నీ కూడా అయ్యా ఈ మొత్తం కంచిపట్లే. మళ్ళీ మొత్తం ఈ చివరి ఆ చివరి దాకా రోజు కొన్ని వేల చీరలు వస్తున్నాయి, వేల చీరలు. సో
ఈ బ్లాక్ saree చూడాలని తహతహలాడుతున్నారు.
ఇది బ్లాక్ ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది ఓపెన్ చేస్తేనే తెలిసిద్ది డిజైన్. ఇంకా పట్టుకోండి, చూసారా,
ఎంత లైట్ వెయిట్ ఉంది, కలర్ కాంబినేషన్ అసలు చాలా బాగుంది, ఎవరికైనా సెట్ అయిపోతుంది.
చాలా బాగుంది. ఇదంతా హ్యాండ్లూమ్లో ఇది తయారు చేయటం అనేది నిజంగా ఒక ఆర్ట్. పోచంపల్లి కూడా ఒక ఆర్ట్, నిజంగా చిన్న విషయం కాదు అసలు ఈ sarees తయారు చేస్తే.
అవును, చాలా బాగుంటాయి యాక్చువల్లీ. కాటన్ అయినా పట్టు అయినా కంఫర్టబుల్గా ఉండే దాంట్లో పోచంపల్లి ఫస్ట్ ఉంటుందండి. ఈరోజు మీరు చూసిన వీడియోలో
కంచి హాఫ్ ప్రైస్ సేల్ గురించి చెప్పాము. అంటే flat 50% on Kanchipattu selected items. So అస్సలు మిస్ చేసుకోవద్దు. sarees అయితే ఇప్పుడు మీరు చూశారు కదా, ఇంకా ట్యాగ్లే వేయలే. ఈ sarees అన్నీ కూడా 50%లో ఉన్నాయి.
ఒక థింగ్ మటుకి గట్టిగా చెప్పాలి, లాస్ట్ వీడియోలో చూసింది ఈ వీడియోలో, ఈ వీడియోలో చూసింది నెక్స్ట్ వీక్ ఉండవు. సో ఎప్పటికప్పుడు సోల్డ్ అవుట్ అయిపోతూనే ఉంటాయి కాబట్టి చూడండి. 7 బ్రాంచ్ అంతేకాకుండా మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఎస్, ఆన్లైన్లో కూడా తీసుకో. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. 7799080808కి మీరు కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకుంటే మీరు దాని దగ్గర టైం స్లాట్ ఇస్తారు వాళ్ళు. దాని దగ్గర మీరు వీడియో కాల్ అటెండ్ అయ్యి సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో మళ్ళీ కలుద్దాం మిస్సమ్మలో. మిస్సమ్మ మాది కాదు మనది.
మిస్సమ్మ మాది కాదు మనది.
బాయ్.